ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పసుపుతో మనం చాలా వరకు రోగాలు నయం చేసుకోవచ్చు. అలాగే పసుపుతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. పసుపులో ఉన్న క్రిమి సంహారక శక్తి గురించి ఎన్నో తరాల నుండి భారతీయులు గుర్తించారు. పసుపు ఆహారానికి రుచి, రంగు, సువాసనలు కలిగిస్తుంది. పసుపు పారాని మంగళకరమైనది. మన సంస్కృతిలో స్త్రీ సౌభాగ్యానికి పసుపుకున్న ప్రాధాన్యత గొప్పది. పసుపు జీర్ణశక్తిని సరిచేస్తుంది, ఆకలిని పుట్టిస్తుంది. రోజు కుంకుడు గింజంత పసుపు ఉండలాగా చేసుకొని నీటితో మింగితే సరిపోతుంది. పసుపు కొమ్మును నిప్పులపై కాల్చి కొద్దిగా కాలిన పసుపు కొమ్మును నమిలితే పంటి పోటు తగ్గుతుంది, నోరు శుభ్రపడుతుంది, నోట్లో పుళ్ళు ఉంటే తగ్గిపోతాయి. పసుపును కామెర్ల వ్యాధికి వాడతారు. కామెర్ల వ్యాధుల్లో కళ్ళు, చర్మం, మూత్రం అంతా పసుపు రంగులోనే ఉంటాయి. అది వ్యాధి లక్షణం. కప్పు పాలల్లో ఒక పసుపు కొమ్మను ముక్కలుగా చేసి బాగా మరగ కాయాలి. అలా మరగబెట్టిన పాలను ఉదయం సాయంత్రం రోజు త్రాగితే క్రమేణా కామెర్ల వ్యాధి తగ్గుతుంది. అంతేకాదు, పసుపుకు 4 రెట్లు పెరుగు కలిపి రోజు తింటే తగ్గిపోతాయి. ఇక శరీరంలో విష పదార్థాన్ని వెళ్ళగొట్టే శక్తి పసుపుకు ఉంది. అందుచేతనే దీనిని ఆహారంలో వాడతారు. పసుపును నిప్పులపైన వేసి పైన వచ్చే పొగను పీలుస్తుంటే తుమ్ములు రావడం, జలుబుతో ముక్కు నుండి నీరు కారడం ఇలాంటి లక్షణాలన్నీ తగ్గిపోతాయి. కాళ్ళు చేతులు చల్లబడిపోయి షాక్కు గురైన రోగికి పసుపు పొడిని వెల్లుల్లిని కలిపి మెత్తగా నూరి అరికాళ్లకు అరిచేతులకు రాస్తే రోగి కోలుకుంటాడు. చల్లబడిన శరీరం వేడెక్కుతుంది. పసుపు పొడిని వేడి నీళ్ళల్లో కలిపి పుళ్ళు, గజ్జి కురుపులను కడుగుతూ ఉంటే అవి త్వరగా మానతాయి. ఇది యాంటీసెప్టిక్ లోషన్గా పనిచేస్తుంది. అలాగే మడమశూల అనేది ఒక వయసు వచ్చిన వారిలో చాలా మందిలో వస్తుంది. ఈ సమస్యకు పసుపు పొడి బాగా పనిచేస్తుంది. ఇక ఆడవారికి నెలసరి దోషాలను పసుపు తగ్గిస్తుంది. ప్రతిరోజు 5 గ్రాములకు మించకుండా పసుపును చిన్న మాత్రలుగా చేసుకుని వాడుకోవాలి. ఈ విధంగా నెలసరి అయినప్పుడు వాడుకుంటే ఇతర బాధలు కూడా పోతాయి. సో ఫ్రెండ్స్, మరి పసుపు వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. ఈ పసుపు కొమ్ములు బాగా దొరుకుతాయి. ఆ వాటితో తయారు చేసుకున్న పసుపును ఉపయోగించండి, తప్పకుండా మీకు లాభం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.